మా ప్రభు మరొకసారి నీ కృపలో నీ ఆత్మలు పొందుకునే సహాయాన్ని మీరు అనుగ్రహించారు. మీ అభిషేకము మా ప్రభు మేము ఎన్నిసార్లు పొందుకున్నాను, అది మాకు ఆశీర్వాదానికే కారణమవుతుందని దావీదు సెలవిచ్చినట్టుగా మీ దాసులకు అలాంటి కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో మీ ప్రియ దాసురాలికి వందనాలు. ఎస్తేరుగా నామకరణం చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో మీ దాసురాలికి ఎస్తేరుగా నామకరణం చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో మీ ప్రియ దాసురాలికి వందనాలు. ఎస్తేరుగా నామకరణం చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. దయగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ ప్రియబిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు అనుగ్రహించినటువంటి ఈ కార్యం కొరకై నీకు స్తోత్రాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో బ్లెస్సిగా నామకరణం చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
దయగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీ ప్రియబిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు అనుగ్రహించిన రక్షణ కొరకై నీకు స్తోత్రాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో గ్రేస్ మణిగా నామకరణం చేస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీ ప్రియబిడ్డ కొరకై ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రేమ కుమారిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో నామకరణం చేస్తున్నాము తండ్రి. తండ్రి నీకు స్తోత్రాలు. చేరువచ్చిన మీ ప్రియ బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. చిన్న పిల్లలు సైతము ఈ కార్యక్రమానికి వచ్చినట్టుగా వారిని కూడా మీరు దీవించండి. దివ్య కొరకై ప్రార్థన చేస్తున్నాను, మోక్ష కొరకై ప్రార్థన చేస్తున్నాను, ప్రజ్వల కొరకై నైనా, మానస కొరకై, స్టీఫెన్ కొరకై, మమత కొరకై అయినా పిల్లలు పిల్లలు కూడా ఇక్కడ వచ్చింటే వారిని దీవించి ఆశీర్వదించండి. చిన్నమ్మక కొరకు ప్రార్థన చేస్తున్నాను. అక్కడ కూడా మీరు ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించండి. కుటుంబాన్ని మీరు దీవించండి. చంద్రకళను బట్టి నీకు స్తోత్రాలు. చెల్లిని దీవించండి, ఆశీర్వదించండి. సందీపును, తన భర్తను, మార్కును కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మహేష్ను బట్టి నీకు స్తోత్రాలు, సందీపును బట్టి నీకు వందనాలు. ఈ కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. సుదర్శనను బట్టి, రాజమతను బట్టి నీకు స్తోత్రాలు ప్రభావ. బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించండి నాయన. మీకు స్తోత్రాలు. శాంతి వారి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు. మీ ప్రియబిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చిన్న కూడా జ్ఞాపకం చేసుకోండి. వంశరాజుని కూడా మీరు దీవించండి. కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. విజయని బట్టి, ఎస్తేరుని బట్టి నీకు స్తోత్రాలు నైనా. ఎస్తేరు అనగా నక్షత్రము అని అర్థం ప్రభు. అనేకులను వెలిగించే నక్షత్రంలాగా వారు సేవ పరిచయల ముందుకు సాగటకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. మీ దాసరాలు అనితమ్మ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. ఆనందాన్ని కూడా మీరు దీవించండి. నీ కృపలో భద్రపరచండి. నన్ను బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ స్వాధీనంలో ఉంచుకున్నామని మీరు దీవించమని ఘనతయు మహిమయు ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మేము ఇళ్ళకి వెళుతుండగా మీ కృప, మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. దైవ కృప మాతోను, మా పిల్లలతోనూ, సంఘముతోనూ, సంఘ సరిహద్దులతోనూ, చేరువచ్చినప్పుడు అందరితోనూ సదాకాలము తోడైండి వర్ధిల్ల చేయును గాక. అందరికీ వందనాలు. దేవుడి.